పోలీస్ అమరవీరుల వారోత్సవాలలో భాగంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ తెలిపారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని పోలీస్ స్టేషన్ ఆవరణలో పెద్దపల్లి లయన్స్ క్లబ్ పోలీసుల ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా రక్తదాన శిబిరాన్ని పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ ప్రారంభించారు. రక్తదాన శిబిరంలోని సేకరించిన రక్తాన్ని పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ హాస్పిటల్కు పంపిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి ఏసీపీ గజ్జి కృష్ణ, సిఐ ప్రవీణ్ కుమార్, ఎస్ఐలు మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
చల్లే కొద్దీ ఫ్రెష్ నీళ్ళు వస్తాయి. మనం పోయే వరకు ఎండాకాలం అయితే ఏదైనా కాలంలో మనం ఎందుకంటే తిరిగి తిరిగి వాగులో పోయినప్పుడు సిల్వలు కనబడేది. లేదా సిల్వ మనం ఇసుకని తీసి సిల్వ తయారు చేసినప్పుడు ఫస్ట్ మురికి నీళ్ళు వస్తాయి. మురికి నీళ్ళు అన్ని చల్లిన తర్వాత ఫ్రెష్ నీళ్ళు వస్తాయి, అవి మనం తాగేది, అది మీ అందరికీ తెలుసు. అది అట్లాగే దాంట్లో ఎంతో మినరల్ వాటర్ కంటే పిహెచ్ వాల్యూ, ఇప్పుడు కెన్యన్ వాటర్ అంటున్నాం మనం, కెన్యన్ వాటర్ కంటే బలమైనటువంటి నీళ్ళు పిహెచ్ వాల్యూ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ ఇసుకలోంచి భూమిలోంచి రకరకాల మినరల్స్తో కూడుకున్న నీళ్ళు అవి. అట్లాగే మన బ్లడ్ కూడా ఇట్లా అట్లా ఉండిపోతే ఇట్లా ఇప్పుడు మనం అన్నట్టు మురికిలాగా తయారైపోతాయి, చెత్త చెదరం పడి. ఇక్కడ మనం రకరకాల ఫుడ్, ఇప్పుడు బయట ఫుడ్ పెద్దలు చెప్పినట్టు సాయంత్రం కాగానే బజ్జీలు పడితే పోతాం. కట్టుమిర్చి ఉన్న మిర్చినే తినుడు ఇదిరా బాబు అంటే కట్టుమిర్చి తింటాం. మళ్ళీ ఇంకా అది మంచి ఆయిల్ ఇప్పుడే తయారు చేసి ఫ్రెష్ ఆయిల్ అని అలా 4 సార్లు అయిపోతాడు ఆయన. కట్టుమిర్చి లోపల కట్ అవుతా ఉంటుంది కథ. ఇవన్నీ బంద్ పెట్టి కట్టుమిర్చి తింటాం, ఇంకేదో తింటాం, ఇంకేదో తింటాం. అందుకని ఇవన్నీ వీటి వల్ల ఇప్పుడు మీరు చూస్తున్నారు చిన్న చిన్న పిల్లలు కూడా 20, 25, 30 ఏళ్ళు, 18 ఏళ్ళ పిల్లలు కూడా హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోతున్నారు.